Azharuddin Shabbir అలీని ఓడించింది మజ్లీసే. శ్రీశైలం విద్యుత్ కేంద్రం ప్రమాదంలో ముస్లిం మహిళాధికారి కాలి బూడిదైతే ప్రశ్నించారా? ఆమె కుటుంబాన్ని పరామర్శించారా? ముస్లిం ప్రతినిధినని చెప్పే అర్హత మీదకెక్కడిది? బీఆర్ఎస్ స్నేహాన్ని వదులుకుంటే మంచిది. మోదీ దోస్తులతో నడవాలనుకుంటే మీ ఇష్టం. అక్బరుద్దీన్పై సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. ఎక్కడైనా పోటీ చేసే హక్కు మాకుంది. ఇతర రాష్ట్ర ఇతర పార్టీల నుంచి వచ్చి సీఎం అయ్యారు. రేవంత్పై అక్బరుద్దీన్ ఓవైసీ విమర్శలు. అప్పట్లో కాంగ్రెస్, తర్వాత టీడీపీ రాజకీయ ప్రయోజనాల కోసం బీఆర్ఎస్ మజ్లీస్ పనిచేయలేదా? రేవంత్ ఎదురుదాడి. శాసనసభ సమావేశాల్లో గురువారం కొత్త చిత్రం ఆవిష్కృతమైంది. తొలిసారిగా మజ్లిస్పై అధికార పక్షం ఎదురుదాడికి దిగింది. మజ్లిస్ సభాపక్ష నేత అక్బరుద్దీన్ ఓవైసీని ప్రోటెం స్పీకర్గా నియమించినప్పటి నుంచి ఆ పార్టీతో సమయ సంయమనంతో వ్యవహరిస్తూ వచ్చిన కాంగ్రెస్ తొలిసారి గట్టి కౌంటర్ ఇచ్చింది. బుధవారం శ్వేతపత్రం విడుదల అనంతరం అసలు చర్చకు పక్కదారి పట్టించేలా అక్బరుద్దీన్ సుదీర్ఘ సుదీర్ఘంగా మాట్లాడారు. గత ప్రభుత్వాన్ని పొగుడుతూ శ్వేతపత్రంలో తప్పులను ఎత్తిచూపారు. అయినప్పటికీ అంటే ముస్లిం సమాజం మీద, మైనార్టీ సమాజం మీద మీకు అంత మక్కువ ఉంటే జూబ్లీహిల్స్ సంబంధించి కానీ, అక్కడ shabbir ali నిజామాబాద్ అర్బన్ నుంచి కానీ ఎందుకు ఎందుకు అక్కడ ఎంఐఎంకి సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడ జూబ్లీహిల్స్ అయితే క్లియర్గా ఎంఐఎం అభ్యర్థిని ఎందుకు పెట్టిరు? ఎందుకు ముస్లిం ఓట్ బ్యాంక్స్ చీల్చిరు? ఆ రోజు ఎవరైనా సరే మన ముస్లింకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యేగా గెలుస్తూ ఉన్నాడు నేత, మైనార్టీ నేత ఉన్న ఉన్నాడు, ఒక మాజీ క్రికెటరు, ఆయనకంటూ ఆయన ఓడిపోతే బాగుండదని ఆ రోజు నువ్వు ఎందుకు ఆలోచించలేదు? నువ్వు ముస్లిం సమాజం కోసం పాటుపడేట సీనియర్ నేత shabbir ali మీద పోటీకి నువ్వు బీఆర్ఎస్కి ఎందుకు సపోర్ట్ చేసినావంటూ కూడా రేవంత్ రెడ్డి ఎదురుదాడి మామూలుగా లేకుంటే నిన్న ఆయన క్లియర్గా ఆయన చెప్తా ఉన్నాడు. శ్రీశైలం విద్యుత్ కేంద్రంలో జరిగిన ఘటనలో ముస్లిం మహిళా అధికారి చనిపోతే ముస్లిం మహిళా అధికారి చనిపోతే నువ్వేం చేసినావు? ఏ ఆ రోజు ప్రశ్నించలేందుకు? బీఆర్ఎస్ ప్రభుత్వంతో పొత్తులో ఉన్నందుక? అంటే బీఆర్ఎస్తో పొత్తు తెంచుకుంటే చాలా మంచిది నీకు, లేదంటే నువ్వు మోడీ బాటలో నడవాల్సి వస్తున్నట్టు కూడా రేవంత్ ఫైర్ అయితే దానికి కౌంటర్గా కూడా చచ్చినా కూడా మేము మేము చచ్చినా కూడా రేవంత్ రెడ్డికి నరేంద్ర మోడీ బీజేపీతో మేము కలవము అంటూ కూడా ఆయన గట్టి వాక్యాలు చేసుకుంటూ వచ్చిండు.